Nellore rural నియోజకవర్గ పరిధిలోని నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో శుక్రవారం రోజున స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు సందర్భంగా దేవస్థాన మాజీ చైర్మన్ వేమరెడ్డి సురేంద్రారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకుల కార్యకర్తల సమక్షంలో స్వామివారి సన్నిధిలో హోమాలు, ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, గుండ్లపాలెం ప్రాథమిక వ్యవసాయ cooperative society chairman Pamujula Pradeep, Brahmotsava ఉత్సవ కమిటీ సభ్యులు ఈవో వేమూరు గోపి, ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు, దేవస్థానం సిబ్బంది, టీడీపీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేకంగా హోమం సందర్భంగా దేవరపాలెం సర్పంచ్ సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసి స్థానికంగా ఉండే పెద్దలందరితో, మండలంలో ఉన్న నాయకులు, నియోజకవర్గ నాయకులతో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సోదరులు శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామివారిని అందరం కూడా దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో రాజకీయంగా మరింత అత్యున్నత స్థాయిలో చూడాలని అందరం కోరుకుంటున్నాము. స్వామివారిని కూడా స్వామివారికి కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే మాదేమి ఒక పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కాదు. చిన్నప్పటి నుంచి కూడా ప్రత్యేకంగా నాకు పూర్తిగా తెలుసు కాబట్టి మీ ద్వారా ప్రజలకు ఇంతకుముందు తెలుసున్నా మరొకసారి పంచుకోవాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నా. చదువుకునే రోజుల నుంచి కూడా ఆనాటిలో ఆనాటి పరిస్థితుల్లో ఉన్న విద్యార్థుల కోసం కానీ, అప్పట్లో ఉన్న ప్రజల కోసమో, కార్యకర్తల కోసమో ఈ నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు. మా తండ్రి గారు బేబిరెడ్డి గారు కానీ, అదేవిధంగా సరళమ్మ గారు కానీ చిన్నప్పటి నుంచి కూడా మనం చాలా చిన్న కుటుంబం, మనకెందుకు రాజకీయాలు, పెద్ద పెద్దవారు ఉన్నారు, బాగా చదువుకునే వ్యక్తి శ్రీధర్ రెడ్డి చాలా ఇంటెలిజెంట్. చాలా మార్లు ఆ సందర్భంగా వారు ఇంట్లో పలుమార్లు కూడా మాట్లాడుకోవడం నేను కూడా స్వయంగా చూశాను. అయితే అప్పట్లోనే చాలా సార్లు మా తల్లిదండ్రులకి నేను కూడా చెప్పడం జరిగింది, దాని గురించి పెద్ద బాధపడబాకండమ్మా, దేవుడు మనతో ఉన్నారు, ఏదో ఒక రోజు ఈ నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యేగా అవుతాడు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒకటికి మూడు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల దయా భిక్షతో శాసనసభ్యులుగా అఖండ మెజార్టీ సాధించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల్లో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకు ఎంత చేసినా తీర్చుకోవాలనేది మా రుణం అని చాలా మార్లు చెప్పాం. ఈ జన్మదిన సందర్భం కూడా మరలా చెప్తున్నాం. అదేవిధంగా ఈ మూడు సార్లు కూడా మొన్నటిసారి చాలా కష్టకాలంలో ఉన్న పరిస్థితుల్లో మాకు అన్ని విధాలుగా అండగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, యువనేత నారా లోకేష్ గారి గారికి కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో మరింత అత్యున్నత పదవి రావాలని ఆ స్వామివారిని అందరం కూడా కోరుకున్నాం. నెల్లూరు రూరల్ రూరల్ నియోజకవర్గం ప్రజల కోరికది. అందరం కలిసికట్టుగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు గుడుల్లో కానీ, అదేవిధంగా చర్చిల్లో, దర్గాల్లో అన్నింటిలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అక్కడ ప్రజలందరూ కూడా ఆయన జన్మదిన సందర్భంగా ఆయన ఆరో ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, రాజకీయంగా మరింత అత్యున్నతంగా ఉండాలని అందరూ కూడా కోరుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆయన సోదరుడిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన సోదరుడిగా నాకు ఉండడం కూడా చాలా గర్వకారణం. ఇక నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగువారు ఎక్కడున్నా కానీ కోటంరెడ్డి అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తి, ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. ఈ జిల్లాలో పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్న జిల్లాలో ఎమ్మెల్యేగా ఒకటికి మూడు సార్లు గెలవడమే కాకుండా తెలుగువారు ఎక్కడున్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాగా ఒక ఎమ్మెల్యే లాగా ఉండాలా అని తెలుగువారు అనుకున్నందుకు ఆయన సోదరుడుగా ఉండడం కూడా నాకు గర్వకారణం అని తెలియజేస్తూ, ఏదేమైనా మీ అందరి దీవెనలు ఇదే విధంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.
తీసుకోవడం మళ్ళీ గమ్ముగా.